అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం రాప పంచాయతీ లివిటి గ్రామంలో ఈరోజు నా పేరు చప్పాలి శంకర్రావు. నేను హుకుంపేట మండల పీసా అధ్యక్షుడు, అలాగే Telugu Desam Party Araku Assembly organising secretary. నేను ఈరోజు మీ దగ్గర నేను ఎందుకు వచ్చాను అంటే, నేను మీ అందరితో కలవాలని ఎందుకు వచ్చానంటే, కిడారి సర్వేశ్వరరావు గారు, సివేరి సోమ గారు చనిపోయి ఈ సెప్టెంబరు 23, 2020తో 7 సంవత్సరాలు పూర్తయింది. కాబట్టి నా సహాయ సహకారాలు వాళ్ళు ఆత్మకు శాంతి కలగాలని ఈరోజు నేను చీరలు పంపిణీ కార్యక్రమం అనేటువంటిది నేను పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు ఈరోజు ఆ వ్యక్తుల వల్ల, సర్వేశ్వరరావు గారు కానీ సోమ గారు కానీ రాజకీయంలో ఉన్నాను అంటే ఆ పెద్ద మనుషుల ద్వారానే నేను ఇంత దాకా ఈ స్థాయి దాకా వచ్చి మీ 10 మందిగా మాట్లాడుతున్నానంటే వాళ్ళకి నేను రుణపడి ఉండాలా, వాళ్ళ గురించి ఇంకా ఏమైనా చేయాలని ఈరోజు ఈ వర్ధంతి సందర్భంగా కిడారి సర్వేశ్వరరావు గారు వర్ధంతి, సోమ గారు వర్ధంతి రెండు ఒకేసారి చనిపోయారు. మీకు అందరికీ తెలిసే ఉన్న విషయమే. లివిటిపుట్టు, డుంబ్రిగూడ మండలంలో లివిటిపుట్టులో చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరము ఎలాగైనా నేను లాస్ట్ ఇయర్ అనుకున్నాను, మల్లేష్ తమ్ముడు చెప్పాను, తమ్ముడు మనము వర్ధంతికి చీరలు పంపిణీ చేద్దామంటే అన్న మీరు ఎప్పుడైనా ఓకే అంటే, నా మనసు ఈరోజు ఏమనిపించిందంటే వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని నేను వెంటనే నిర్ణయం తీసుకున్నాను. 1 గంటలో తీసుకున్నాను, 3:30, 2 గంటలకి టైంలో నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి వ్యక్తులకి మనం రుణపడి ఉండాలి. అలాగే మీ గ్రామంలో నేను ఈ పంచాయతీకి సంబంధించిన వ్యక్తి, నాది లివిటి. నేను ఎప్పుడు మీకు 24 గంటలు అందుబాటులో ఉంటాను. ఏదైనా సమస్య వస్తే నాకు తెలియజేయండి. మల్లేసి తమ్ముడికి చెప్తే నాకు చెప్తారు. ఏవైనా సమస్యలు, సీసీ రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, ఏవైనా నేను చేయగలిగే వరకు చేస్తాను. అలాగే గౌరవనీయులు పెద్దలు జీసీసీ, రాష్ట్ర జీసీ చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ గారు, అలాగే అరకు అసెంబ్లీ ఇన్ఛార్జి గారు దొన్నుదొర గారు, ఆర్టీ చైర్మన్ గారు, వీళ్ళిద్దరి దృష్టి తీసుకెళ్ళి మన గ్రామంలో ఉన్న సమస్యలు ఏ ఉన్నా మనం పరిష్కరించుకోవడానికి మనకు అవకాశం వచ్చింది అంటే ఈ గవర్నమెంటు టీడీపీ కూటమి ప్రభుత్వం అందరు కలిసికట్టుగా చేస్తున్నాం కాబట్టి ఎటువంటి సమస్యలు ఉన్నా ముందు చెప్పండి. మనకు సాధ్యమైనంత వరకు మనం చేద్దాం. నా దగ్గర అయితే నా దగ్గర చేస్తాను, లేదు పెద్ద అయినా మనకు గౌరవనీయులు పెద్దలు సర్వేశ్వరరావు గారు కుమారుడు కిడారి శ్రావణ్ కుమార్ గారు, అలాగే ఇన్ఛార్జి గారు దొన్నుదొర గారు, వాళ్ళు సమస్యల దగ్గర తీసుకెళ్తాము. మనకి ఇక్కడే మండల అధ్యక్షుడు కూడా మనకు ఇలాంటి పోస్టులు మన పంచాయతీకి రెండు పోస్టులు వచ్చాయి. మన తెలుగుదేశం పార్టీ నుండి మండల అధ్యక్షుడుగా సత్క బొంజుబాబు గారు ఉన్నారు. అలాగే తమ్ముడు లింగన్న గారు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఉన్నారు. ఏవైనా ముందు మాకు సమస్యలు చెప్పాలి, ఏదైనా కార్యమైనా మాకు చెప్పండి. మీరందరూ మనమందరం కలిసికట్టుగా పనిచేద్దాం, అప్పుడు మనకు బాగుంటుంది. కాబట్టి దయచేసి ఇంతకి నేను చెప్పిన వెంటనే మీరు వెంటనే రెడీ అయిపోయి మన తమ్ముడు వెంటనే చెప్పేసి, తమ్ముడు ఇలాగ చీరలకు పంపిణీ వెంటనే చేద్దాము అంటే ఎందుకు అన్నా అంటే, లేదు ఇలాగ వర్ధంతి తమ్ముడు ఈరోజు సార్ది చేద్దాం, మనకు తోచినంత ఏదో ఒకటి చేయాలనే ఆ దృక్పథంతో ఈరోజు నేను ఈ నిర్ణయం తీసుకొని చేశాను. కాబట్టి మీరందరూ నాకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.